శిలాతోరణం అంటే సహజంగా ఏర్పడిన రాళ్లతో కూడిన తోరణం. తిరుమలలోని శిలాతోరణం, కాకతీయ శిలాతోరణం వంటివి ప్రసిద్ధి చెందినవి. తిరుమల శిలాతోరణం. 1. తిరుమలలోని వెంకటేశ్వర స్వామికి భక్తులు ఈ తోరణాన్ని ఆపాదిస్తారు. 2. ఈ తోరణాన్ని ఆదిశేషుడు, శంఖు చక్రాల రూపంగా భావిస్తారు. 3. ఈ తోరణం ఎత్తు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎత్తుతో సమానంగా ఉంటుందని భావిస్తారు. ఇంకా 4. మహావిష్ణువు కృపతోనే ఈ సహజ శిలా తోరణం ఏర్పడినట్లు పురాణాలు వర్ణిస్తున్నాయి. చక్రతీర్థం. పురాణాల ప్రకారం, బ్రహ్మదేవుడు తపస్సు చేయడానికి ఈ ప్రాంతానికి వచ్చాడు. 2. ఆ స్థలాన్ని శుభ్రం చేయడానికి, విష్ణువు తన సుదర్శన చక్రాన్ని భూమిలోకి విసిరి, ఒక బిలం సృష్టించాడు. మరియు 3. చక్రం పడిపోయిన ప్రదేశాన్ని చక్ర తీర్థం అంటారు.